Pingali Venkaiah గారి 148వ జయంతి జరుపుకుంటున్నాం నర్సరావుపేటలో. మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన ఎంఐఎం కాలేజీ చైర్మన్ గారికి, వాళ్ళ లెక్చరర్లందరికీ, అదేవిధంగా వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ భారతదేశ చరిత్రలో లిఖించదగిన అంకం ఇది. ఒక pingali venkayya గారు ఎక్కడో కృష్ణా జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి భారతదేశ చరిత్రలోనే ఒక జాతీయ పతాకాన్ని సృష్టికర్తగా మారాడంటే అటువంటి గొప్ప అవకాశం మనకు రావడం చాలా అదృష్టం. Guinness book of world records లెక్కొచ్చు, లిమ్కా book world records లెక్కొచ్చు, కానీ ఇటువంటి అరుదైన అవకాశం మనకు రావటం అనేది చాలా గొప్ప అదృష్టం. ఇటువంటి అదృష్టాన్ని మరి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి, కృష్ణా జిల్లాకి pingali venkayya గారికి రావటం అనేది ఒక ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. అదేవిధంగా ఆయన మిలిటరీలో కూడా 18 ఏళ్ల వయసులోనే పనిచేయడం జరిగింది. మరి దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ పోరాటం చేసి జాతీయ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి ఆ రోజు వెనక్కి రావడం జరిగింది. మరి జాతిపిత గాంధీ గారితో కానీ నెహ్రూ గారితో కూడా ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. భారత జాతీయ కాంగ్రెస్ విజయవాడలో జరిగినప్పుడు pingali venkayya గారు ఒక నమూనా తయారు చేశారు, జాతీయ జెండాని. దాంట్లో తెలుగు ఆకుపచ్చ, తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు, కాషాయం మూడు రంగులతో కలిపి మరి మధ్యలో రాట్నం అనే గుర్తు పెట్టి వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని రాట్నం అనే గుర్తును తీసేసి అశోకుడు ధర్మచక్రాన్ని పెట్టి వాడు మనం జాతీయ జెండాగా వాడుకుంటున్నామంటే అటువంటి గొప్ప అదృష్టం మనకు కలిగినందుకు మరి pingali venkayya గారికి మనం అందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇవాళ వారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి చరిత్ర కలిగిన సంఘటనలన్నీ కూడా ఈ విధంగా ర్యాలీ ద్వారా తెలియజేసినప్పుడు పిల్లలకి మరి చదవకుండానే ఇవన్నీ కూడా గుర్తుండిపోతాయి. జాతీయ జెండా సృష్టికర్త ఎవరు, ఆయన పేరేంటి, మనకి ఏ విధంగా అవకాశం దక్కింది, ఇవన్నీ కూడా పిల్లలకి చదవకుండానే ఆన్సర్లు తెలిసిపోతుంటాయి. ఇటువంటి క్వశ్చన్లు అన్నీ కూడా సివిల్స్లో కానీ గ్రూప్ 1లో కానీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ చదువుకునే పిల్లలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం వల్ల మన నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా జాతీయ మరి చరిత్రలో ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం నెమరు వేసుకొని వారి గొప్ప ఘనంగా నివాళి ఇచ్చడం అనేది మన ధర్మం. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాలేజీ యాజమాన్యానికి, పిల్లలకి, మీడియా సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఈ జెండా యొక్క గొప్పతనం ఏంటంటే దాదాపు 75 మీటర్లు, 250 అడుగులు, మరి దాదాపు 2000 మంది పిల్లలు దీన్ని తీసుకుని వస్తున్నారు.
జోహార్ pingali venkayya గారు.
జాతీయ జెండాకి గొప్ప గౌరవాన్ని ఇచ్చి మరి ఇటువంటి పొడుగైన జెండాని సృష్టికర్త మరి మేదరమెట్ల శేషగిరిరావు గారికి, వాళ్ళ యాజమాన్యానికి, స్టూడెంట్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ప్రతి కార్యక్రమానికి చక్కగా ప్రజల్లో తీసుకెళ్తున్నారు. ప్రజల్లోకి తీసుకెళ్లి జాతీయ ఉద్యమం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తున్న మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.